రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నామినేషన్ పర్వం పూర్తయింది. నామినేషన్ వేయడానికి శుక్రవారం చివరి రోజు కావడంతో వివిధ డివిజన్ల నుండి వారికి కేటాయించిన నామినేషన్ కేంద్రాల్లో అభ్యర్థులు క్యూ కట్టారు. అదేవిధంగా నలభై మూడవ డివిజన్ నుండి బొబ్బిలి సతీష్ తన నామినేషన్ను ఎన్నికల అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై మూడవ డివిజన్ ప్రజలంతా తనకు కార్పొరేటర్గా అవకాశం కల్పించాలని కోరారు.
నమస్కారం. నలభై మూడో డివిజన్ కార్పొరేట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. గత నాలుగు సార్లు టీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఆశించి ఈరోజు మళ్ళీ నేను నామినేషన్ చేస్తున్నాను. మరి ఈసారి కూడా మనకు టికెట్ వస్తుందా లేదా కొంచెం డౌట్ ఉన్నది. మ్యాక్సిమం అయితే రావాలి, కానీ నేనైతే మొదటి నుంచి పార్టీకి సేవ చేస్తున్నా. ఒకవేళ టికెట్ వచ్చినా రాకున్నా ఇండిపెండెంట్ కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా నలభై మూడు డివిజన్ అక్క చెల్లెళ్లకు, అన్న తమ్ముళ్లకు, నాకంటే పెద్ద వయసులో పెద్ద అమ్మ నాన్నలకు అందరి వేడుకున్నది ఒకటే, మన డివిజన్ అభివృద్ధి చెందాలంటే మీరు నాకు ఓటేసి గెలిపించండి. ఇక ముందు కూడా గతంలో చేసిన పనులకు మిగిలిపోయిన పనులు కానీ, నిత్యము పారిశుద్ధ పారిశుద్ధ్యం కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, మిగతా మీకు ఏ అవసరం ఉన్నా కూడా మీ ఇంటి సొంత కొడుకుగా మీకు సేవ చేస్తూ మన డివిజన్ అభివృద్ధి తీసుకొస్తా అని చెప్పేసి అందరి ముంగట తెలియజేస్తున్నాను.